మల్కాజ్గిరి బీఆర్ఎస్దే, ఎవరు వచ్చినా గెలుపు నాదే, లక్ష్మారెడ్డి, రాగి లక్ష్మారెడ్డి. ఏమో మరిగా, ఎందుకంటే ఎమోషనల్ గెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు కాబట్టి దమన ఏం జరుగుతుందో తెలియదు. కానీ మల్కాజ్గిరిలో గెలిపే లక్ష్యంగా మాజీ మంత్రి మల్లారెడ్డి నివాసంలో జరిగిన ఎమ్మెల్యేల సమావేశం ముగిసింది. ఈ సమావేశానికి హాజరైన పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అభ్యర్థి గెలుపు లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేయాలని నిర్ణయం తీసుకున్నారు. అనంతరం మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి hot comments చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం కల్పించిన kcrకు ధన్యవాదాలు చెప్పారు. గంతే, ధన్యవాదాలు కానీ ఆగాలి ఒక్కటి. ఇక ఇంకేమన్నా హాట్ న్యూస్ ఏముంది అంటే బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్. ఎన్ని షాకులు ఇస్తారు, చచ్చిపోతారు వాళ్ళంతా, షాకుల మీద షాకులు. చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి రాజీనామా అందరూ ముందు నుంచి ఊహించింది. మరి రేపు పొద్దుగాల, రేపు ఇవాళ ఎంత, ఎల్లుండి అనుకుంటా, 19th, Tuesday 19th Congress పార్టీకి సంబంధించిన ఫుల్ 13 మంది అభ్యర్థుల జాబితా రాబోతుంది. దాంట్లో రంజిత్ రెడ్డి కూడా ఉంటాడని మన ఒక ప్రెడిక్షన్, ఖచ్చితంగా ఆయన ఉంటాడు. ఎన్నికల వేళ బీఆర్ఎస్కు మరో సంచలన షాక్ తగిలింది. ఆ పార్టీలో మరో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను ఆదివారం ఆ పార్టీ అధినేత kcrకు పంపించారు. అనంతరం తన రాజీనామా విషయాన్ని ప్రజలకు సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో తాను బీఆర్ఎస్కు రాజీనామా చేస్తున్నాను. ఇంతకాలం తనకు పార్టీలో సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఇన్ని రోజులు చేవెళ్ల ప్రజలను సేవ చేసే అవకాశం కల్పించిన kcr, కేటీఆర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం తన రాజీనామాను ఆమోదించాలని గులాబీ అధినేత రంజిత్ రెడ్డి రిక్వెస్ట్ చేశారు. ఇంకో షాక్ ముచ్చట చెప్తావు. బీజేపీలో చేరిన ఆరూరి రమేష్ బలవంతంగా కిడ్నాప్ చేసి ఆ ఎర్రబెల్లి దయాకరు అది ఎత్తుకపోయి మరి kcr దగ్గర ఏం మాట్లాడారు ఏం కథ తెలియదు కానీ, అరే బలవంతంగా దాన్ని ఏమంటారు అసలు, మా గుర్రాన్ని చెరువు దాకా తీసుకుపోతాం నీళ్ళు తాగిపోయామన్నట్టు నువ్వు ఎంత బలవంతం చేస్తే ఏందిరా భయ్, చక్కగా పోయి ఇప్పుడు బీజేపీలో జాయిన్ అయిపోయాడు. ఇగో బీజేపీలో చేరిన ఆరూరి రమేష్ కండువా కప్పిన కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ కీలక నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరారు. ఆదివారం హైదరాబాద్లోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమక్షంలో కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన కిషన్ రెడ్డి కండువా పార్టీలకు సాదరంగా ఆహ్వానించారు. ఆరు రమేష్ వరంగల్ పార్లమెంట్ సీటు ఆశిస్తున్నారు. దీనిపై ఇటీవల తెలంగాణ పర్యటనకు వచ్చిన సందర్భంగా అమిత్ షాను కలిసి సీటు విషయమై హామీ తీసుకున్నారు. స్పష్టమైన హామీతోనే ఆ పార్టీలో చేరినట్టు సమాచారం. ప్రస్తుతం బీజేపీ తెలంగాణలోని ఖమ్మం, వరంగల్ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించాల్సి ఉంది. సో ఒక అన్డౌటెడ్లీ వరంగల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానం అయిన వరంగల్ నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆరూరి బరిలో ఉండనున్నాడు. ఆరూరి గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పాలి. సిద్దిపేటలో మనం తోపు తురుము హరీష్ రావుకు మస్తు మెజారిటీ వస్తుంది, లక్షల మెజారిటీ అని చెప్పేసి మస్తు బిల్డప్ ఇచ్చుకున్నాడు కదా. వాస్తవానికి అదే స్థాయిలో మెజారిటీ తీసుకున్నటువంటి నాయకుడు ఆరూరి రమేష్. వాళ్ళ ప్రాంతంలో ఎప్పటి నుంచో మంచి మెజారిటీ తోటి విజయం సాధిస్తూ ఉంటాడు. కానీ kcr కుటుంబానికి ఉన్న అహంకారం వల్ల వేరే ఎవరిని కూడా వాళ్ళు ఎలివేట్ కానియరు, అంత ఫోకస్ అనేది వాళ్ళ మీద పెట్టరు. ఎంత మెజారిటీ అయినా రాని. ఇటు కవిత గట్ల వేసింది, రాణి రుద్రమ అప్పుడు తెలంగాణకు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఎదుగుతున్న కాలంలో రాణి రుద్రమను తొక్కేసే ప్రయత్నం చేసింది మన కవితక్క. కాళోజీ సీనన్నను ఎంత ఇబ్బంది పెట్టిందో చూసినాం. అట్లనే ఇటు పోతే ఆరు రమేష్ లాంటి వాళ్ళ విజయాలను కూడా కనుమరుగయ్యేటట్టు చేసింది అప్పటి బీఆర్ఎస్ పార్టీ, ఆ కుటుంబ పాలన. సో ఓవరాల్ ఇట్లాంటి వాళ్ళు సరే ఇప్పటికైనా ఒక వేరే దారి ఎంచుకోవడం అయితే మంచి విషయమే. మరి ఎంచుకున్న దారిలో అయినా ఎట్లాంటి విజయాలు సాధిస్తారు, మరి ఎలా వెలుగులోకి వస్తారు అనేది చూద్దాం. సో ఓవరాల్గా ఇవైతే ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. ఇంకేమైనా ఉన్నాయా? హైదరాబాద్లో మరోసారి వీధి కుక్కల హల్చల్. అలా జరిగితే ఎమ్మెల్సీ కవిత గరిష్టంగా 7 సంవత్సరాల జైలు శిక్ష. అంత సినిమా లేదు నాకు తెలిసి అయితే 7 సంవత్సరాలు జైలు శిక్ష చేసే ఎందుకో చూద్దాం ఒకసారి, ఇది కూడా చూద్దాం పనిలో పని. ఏంది, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తెలంగాణకు చెందిన ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. శనివారం తెల్లవారుజామున ఆమెకు ఆరోగ్య పరీక్ష నిర్వహించిన ఈ అధికారులు ఆమెను ఢిల్లీలోని రెస్ట్ హౌస్ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచి విచారణ కోసం 10 రోజుల రిమాండ్ కోరారు. కానీ కోర్టు ఆమెను మహిళగా దృష్టి ఉంచుకొని 7 రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు కోర్టు అనుమతి ఇచ్చింది. దీంతో ఆదివారం నుంచి ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. ఈ క్రమంలో కవిత నిందితురాలిగా తేలితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడనుందన్న చర్చ దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. లిక్కర్ కేసులో పోయి అసలు ఇజ్జత్ తీసింది మొత్తం. ఈడీ అధికారులు కవితపై PMLA prevention of money laundering act కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో నేరం రుజువైతే నిందితులకు 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడనుంది. దీంతో పాటుగా 5 లక్షల జరిమానా విధిస్తారు. మరీ ముఖ్యంగా కవిత నిందితురాలుగా రుజువైతే తన ఎమ్మెల్సీ పదవి కూడా కోల్పోవాల్సి ఉంటుంది. ఏం కష్టపడి ప్రజల మద్దతు వచ్చిన ఎమ్మెల్సీ పదవి కాదు అది. ఈ కేసులో కనీసం 45 రోజులైనా జైల్లో ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాతే బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈడీ అధికారులు ఈ నెల 23 వరకు విచారించనున్నారు. మొత్తంగా కవితను జైల్లోనే ఉంచి ఇటు kcr అటు భారతీయ జనతా పార్టీ ఇద్దరు కూడా లబ్ధి పొందే ప్రయత్నం అయితే జరుగుతుందని ఒక ప్రగాఢంగా నేనైతే నమ్ముతున్నా. సో అదే జరగవచ్చు. కవిత నాకు తెలిసి ఎన్నికల లోపు అయితే బయటకు వచ్చే అవకాశం అయితే లేదు. ఇంకా కొన్ని బ్లాస్టింగ్స్ కూడా ఏదో బీజేపీ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను రమేష్ పోతురాజు.